గత వైసీపీ ప్రభుత్వ హయాంలో కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ నిధులు గోల్మాల్ అయ్యాయని ఆరోపించారు ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. ఈ సందర్భంగా జరిగిన గోల్మాల్పై విచారణ చేపట్టి సంబంధిత వ్యక్తులపై చర్యలు తీసుకోవాలని కలెక్టర్ను కోరారు. మాజీ MLA Dwarampudi Chandrasekhar Reddy corporation smart city నిధులను ఇష్టానుసారంగా దుర్వినియోగం చేశాడని అన్నారు. కాకినాడ నగర ప్రజలు తమ కష్టార్జితాన్ని పన్నుల రూపంలో కార్పొరేషన్కు చెల్లిస్తే వాటిని సక్రమంగా ప్రజలకు ఉపయోగపడే పనులు నిర్వహించకుండా కాసులకు కక్కుర్తిపడి ప్రజలతో సంబంధం లేని పనులకు వినియోగించారన్నారు.
ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని, కాకినాడ జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. ఎందుకంటే 2019 నుంచి 24 వరకు వైసీపీ ప్రభుత్వంలో కాకినాడ నగరంలో ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కాకినాడ నగరపాలక సంస్థ నిధులన్నీ కూడా దోసేశాడు, దుర్వినియోగం చేశాడు. ఏ విధంగా దుర్వినియోగం చేశాడో ఎప్పటికప్పుడు మీతో మాట్లాడడం కూడా జరిగింది పాత్రికేయుల ద్వారా. ఆ విషయాల్ని ఆ కార్పొరేషన్ వారికి తెలియపరచడం జరిగింది. ఏ శాఖల్లో దోసేశాడో ఆ శాఖల వారి కూడా మీ ద్వారా కూడా ప్రభుత్వానికి తెలియపరచడం జరిగింది. అదేవిధంగా అప్పుడున్న కలెక్టర్లు కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మీ అందరికీ తెలుసు. ప్రతి విషయాన్ని కూడా మీ ద్వారానే తెలియపరచా, మీ పాత్రికేయుల ద్వారానే తెలియపరచా, ప్రభుత్వానికి కానీ కలెక్టర్లు కానీ. అయితే ఆ రోజు ఆరోపణలు చేసాం, దానిపైన ఎటువంటి చర్యలు కూడా ఎవరు కూడా తీసుకోలేదు.